కోపము నిన్ను చెడగొడుతుంది, కోపము నిన్ను పడగొడుతుంది, కోపము నిన్ను దేవునికి దూరంగా చేస్తుంది. ప్రియులరా, కోపం ఎప్పుడైతే నువ్వు మానుకుంటావో ప్రశాంతంగా ఉండగలుగుతారండి. ఎంత ప్రశాంతత అంటే అది నేను చెప్పలేను మీకు, అది నేను మాటలతో చెప్పలేను. అది తిన్న వాళ్ళకి రుచి తెలుస్తుంది అన్నట్లు అది నువ్వు మానుకున్నప్పుడే నీకు తెలుస్తుంది దాని విలువేందో, దాని విలువేందో నీకు తెలుస్తుంది. అప్పుడు నీ కుటుంబంలో ఏవి నిలబడతాయో ఏవి నిలబడవో, నీతో ఎవరు స్నేహంగా ఉంటారో ఎవరు స్నేహంగా ఉండరో, నీకు ఎంతమంది దగ్గరైతారో ఎంతమంది దూరం అయిపోతారో నీకు అర్థమవుతుంది ఆ కోపాన్ని వదిలినప్పుడు. కోపం ఉన్నంత వరకు నీకు అర్థం కాదు. నువ్వు అనుకుంటావు, నీకు ఆ కోపం వచ్చినప్పుడు నేను ఎంత మంచిదాని అనుకుంటావు. అంటే నీ మట్టుకు నువ్వు మంచిదాని అనుకుంటే సరిపోతుందా? నిన్ను ఎడబాసేది ఎవరు నాన్న? దేవుడు. దేవుడు నిన్ను మెచ్చుకోవాలి. దేవుడు నిన్ను మెచ్చుకోవాలంటే నీ మనసులో ఉన్న కోపాన్ని నువ్వు తీసేయాలి.